అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
మీ మొక్కని అని చెప్పింది, మీ వల్లే సైబర్ టవర్లో మొలిచానని చెప్పింది. ఆమె మాట నమ్మిన చంద్రబాబు నాయుడు గారు ఆ మొక్కకి నీరు పోశారు. ఆ మొక్క చెట్టు అయింది. చెట్టు కాగానే పార్టీ మారింది. టీడీపీ నుంచి వైసీపీకి పోయింది. అక్కడ టికెట్ తెచ్చుకుంది. చిలకలూరుపేట నుంచి ఎమ్మెల్యేగా 2019 ఎన్నికల్లో గెలిచింది. ఆమె విడదల రజిని మాజీ మంత్రి, వైసీపీలో ఎమ్మెల్యేగా మంత్రిగా ఒక స్థాయిలో ఎదిగింది. సహజంగానే వైసీపీలో పోగానే అంటు రోగం వస్తుందా? ఏది సహజంగా అంటు వ్యాధులు అంటు రోగాలు అంటారు కదా బయట, అలా అంటు రోగం వస్తుంది వైసీపీలో ఉన్న వాళ్ళకి. ఏంటి ఆ అంటు రోగం? అవినీతి రోగం. అక్కడికి పోగానే అవినీతి చేయాలి, అవినీతి చేయకపోతే ఆ పార్టీలో ఉండలేరు. కాబట్టి ఆమె సహజంగానే ఆ పార్టీలో ఉంది కాబట్టి అందరి రాగానే అంటే రోజా రాగానే, అంబటి రాంబాబు రాగానే, కొడాలి నాని రాగానే, వాళ్ళ అందరి రాగానే, పెద్దిరెడ్డి రాగానే, జగన్మోహన్ రెడ్డి రాగానే అవినీతి చేయటం మొదలెట్టింది. అవినీతి చేసింది. ఇప్పుడు ఆ అవినీతి మొత్తం ఒక్కొక్కటిగా ఇప్పుడు బయటకు వస్తూ ఉంది. మిగతా వైసీపీ నాయకుల అవినీతి చిట్టాలు ఎట్టయితే బయటకు వస్తూ ఉన్నాయో విడదల రజనీకి సంబంధించిన అవినీతి చిట్టాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఆ విడదల రజిని ఏం అవినీతి చేసింది కొన్ని ఉదాహరణ కోసం చెప్తాను. ఆమె జగనన్న కాలనీలను కట్టారు, మీ అందరికీ తెలుసు. ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆ ఇళ్ల స్థలాల కోసం రైతుల నుంచి డబ్బులు వసూలు చేసింది. ఆమె ఓడిపోయిన తర్వాత ఆ చిలకలూరుపేట రైతులు ఆమె నిలదీయటం మొదలుపెట్టారు. అది ఇష్యూగా మారేటట్టుంది, టీడీపీ గవర్నమెంట్ వచ్చింది అంటే కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి రాజీ కూర్చుంది. మీ డబ్బులు మీకు ఇచ్చేస్తానని దాదాపు కొన్ని ఇచ్చేసిందంటే ఇంకో కొన్ని ఇవ్వాలంట. సరే, అదే ఒకసారి పక్కన పెట్టేస్తే మళ్ళీ రాజేష్ నాయుడు ఆమెని చిలకలూరుపేట నుంచి ఏదైతే గుంటూరు వెస్ట్కి మార్చే క్రమంలో, అంటే ఆమె టిక్కెట్ని మార్పింగ్ చేసే క్రమంలో చిలకలూరుపేట టిక్కెట్ ఇంకొకరికి ఇప్పిస్తారని చెప్పేసి మల్లేరు రాజేష్ నాయుడు అనేటువంటి అక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ నుంచి 6 కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసిందంట. ఆ పార్టీలో టిక్కెట్ ఇప్పిస్తానని మంత్రిగా ఉన్న విడదల రజిని ఈ రాజేష్ నాయుడు దగ్గర 6 కోట్ల రూపాయలు వసూలు చేసిందంట. రాజేష్ నాయుడు తర్వాత డబ్బులు అడిగితే ఇవ్వట్లేదంట. అప్పుడు పార్టీ అధిష్టానం దగ్గర కూడా కంప్లైంట్ చేశారంట. ఆ పంచాయతీ సాగిన తర్వాత కొంత అమౌంట్ అయితే ఇచ్చిందంట, ఇంకా అమౌంట్ చాలా వరకు పెండింగ్ ఉందంట. ఆ అమౌంట్ అడుగుతుంటే అడ్రస్ గల్లంతంట. అది ఇప్పుడు ఆయన రాజేష్ నాయుడు అనే వ్యక్తి ఇప్పుడు టీడీపీలోకి వచ్చాడు కాబట్టి అధికారాన్ని ఉపయోగించుకుని ఎట్టి పరిస్థితుల్లో తన డబ్బులు తను తెచ్చుకోవాలి అని తన ప్రయత్నం తను చేస్తున్నాడు. అది పత్తిపాటి పుల్లారావు దగ్గర ఆ పంచాయతీ ఉంది. సో ఆ పంచాయతీని ఎట్టైనా చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి నా డబ్బులు నాకు రప్పించుకోవాలి అని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పటికే అతను పోలీస్ కేసు కూడా నమోదు చేశాడు. ఇంకోటి, క్వారీ యజమానుల నుంచి స్టోన్ క్రషర్స్ అంటారు, ఆ స్టోన్ క్రషర్స్ నుంచి కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసిందంట. లేకపోతే మీ మీద కేసులు పెట్టిస్తాను అని చెప్పిందంట. గవర్నమెంట్ నాది, మీ మీద ఏ కేసు పడితే ఆ కేసు పెట్టిస్తా, మీ మీద రైట్స్ చేపిస్తా, మిమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తా, మిమ్మల్ని జైలుకి పంపిస్తా అని చెప్పేసి క్వారీ యజమానులు స్టోన్ క్రషర్స్ నుంచి కోటి రూపాయల డబ్బులు తీసుకుందంట. ఇప్పుడు ఆ స్టోన్ క్రషర్స్ అంతా తిరుగుబాటు చేస్తున్నారు, వాళ్ళు కూడా కేసు పెట్టారు. సో మొత్తం బొమ్మరవుతుందని చెప్పేసి వాళ్ళకు కూడా తీసుకున్న డబ్బులు ఇస్తానని మళ్ళీ రాజీకి చెప్తుందంట. ఆమె సహజంగా రాజీకి వస్తుంది, ఎంతో కొంత డబ్బులు ఇస్తుంది, తీసుకున్నంత డబ్బులు ఇవ్వదు. కాబట్టి ఇక్కడే అసలు వడ్డీతో సహా కావాలని అటు రాజేష్ నాయుడు కానీ ఇటు స్టోన్ క్రషర్స్ కానీ అడుగుతూ ఉన్నారు. అంటే ఆ రోజు అధికారం ఉంది కదా, అధికారం శాశ్వతం కదా, జగనన్నే ఎప్పటికీ సీఎం కదా అనుకుందో ఏమో తెలియదు, కానీ అవినీతికి అంతూ పంతూ లేకుండా అడ్డదిడ్డంగా ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసిందంట. రైతులతో మొదలు పెడితే ఆ పార్టీలో ఒక స్థాయి నాయకుడి వరకు ఎదిగినటువంటి రాజేష్ నాయుడు వరకు మొదలు పెడితే స్టోన్ క్రషర్స్ వరకు ఎవరిని వదిలిపెట్టలేదంట. సొంత పార్టీ నాయకుల్ని కార్యకర్తలను కూడా పీల్చి పిప్పి చేసి డబ్బులు సాధించి వసూలు చేసుకుందంట. అందుకనే ఆమె ఇవాళ ఎక్కడుందో వైసీపీ నాయకులు కూడా దొరకట్లేదంట. ఇప్పుడేదో ఆమె మీద టీడీపీ కొత్తగా కక్ష కట్టాల్సిన అవసరం లేదు, టీడీపీ నాయకులు కేసులు పెట్టాల్సిన అవసరం లేదు. వైసీపీ కార్యకర్తలు నాయకులు ఆమెకి దగ్గరగా ఉండి ఆమెను గెలిపించుకున్న వాళ్ళే ఆమె మీద కేసుల మీద కేసులు పెడుతున్నారు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అంటే దీనికి కారణం ఏంటంటే ఆమె కంటి అంటురోగం. వైసీపీ పార్టీలో పోగానే ఆమె కంటి అంటురోగం. సహజంగా అంటురోగం ఉన్న వాళ్ళకి దూరంగా ఉండాలి, కానీ దగ్గరికి పోతే ఏమైద్ది, మనకు కూడా అంటిద్ది. ఆమెకు దగ్గరగా వెళ్ళిన వాళ్ళందరూ అంటించుకొని ఇప్పుడు దాన్ని వదిలించుకోవడానికి తిప్పలు పడతా ఉన్నారు. ఇలా Vidadala Rajini phone switch off, ఆమె ఎక్కడుందో ఎవరికీ తెలవదు. ఇప్పుడు డబ్బుల కోసం అందరూ ఆమె ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అక్కడ చిలకలూరిపేట నియోజకవర్గంలో లేదట, ఆమె పోటీ చేసిన నియోజకవర్గంలో కూడా లేదట. అక్కడ ప్రజలకి అందుబాటులో లేదు, నాయకులకి అందుబాటులో లేదు, డబ్బులు తీసుకున్న వాళ్ళకి అసలే అందుబాటులో లేదు. ఇప్పుడు ఆమె బాధితులంతా ఒక్కటే, ఎట్టి పరిస్థితుల్లో విడదల రజనీని అరెస్ట్ చేయాలి, విడదల రజనీని ముక్కుబండి డబ్బులు ఇప్పించాలి. ఇది విడదల రజనీ బాధితులు అందరూ వాపోతున్నటువంటి మాట. ఒక్క విడదల రజనీ ఏంది, ఇప్పటికి ఎంతమందికి కనపట్టలేదు? కనపడిన వాళ్ళ లిస్ట్ చాలా పెద్దగా అవుతుంది, రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఇప్పటికే వల్లభనేని వంశీ కనపట్టలేదు, దేవినేని అవినాష్ కనపట్టలేదు, రేర్ల అప్పిరెడ్డి కనపట్టలేదు, కొడాలి నాని కనపట్టలేదు. ఇలా ఇప్పుడు చాలామంది కనపడిన లిస్టు రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. మరి ఎక్కడికి పోతున్నారు వీళ్ళంతా? బెంగళూరు ప్యాలెస్లో ఏమైనా సీక్రెట్ రూమ్ ఉంచి దాంట్లో దాస్తున్నాడా? సహజంగా ఇది నడుస్తుంది, ఏదో బెంగళూరు ప్యాలెస్లో సీక్రెట్ రూమ్ ఉంటుందట, అక్కడ ఫోన్ సిగ్నల్స్ కూడా పోవంట, అది లోపలికి 1 కిలోమీటర్ దూరం ఆ ఇంట్లో చాలా పెద్దదంట, చాలా విశాలమైందంట. ఆ ఇంట్లో కిలోమీటర్ దూరం ప్రయాణం చేసిన తర్వాత ఫోన్ సిగ్నల్స్ కూడా అందకుండా ఒక secret room, under ground room పెట్టాడంట. ఏ పంచాయతీనైనా అక్కడే నడుస్తాయంట. ఇప్పుడు వైసీపీ నాయకులను అక్కడే దాస్తున్నాడా? దేవినేని అవినాష్ కానీ, వల్లభనేని వంశీ కానీ, కొడాలి నాని కానీ, లేదు సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, రేర్ల అప్పిరెడ్డి కానీ, ఇప్పుడు విడదల రజిని కానీ వీళ్ళంతా అక్కడే ఉన్నారా అనే ఒక అనుమానం కలుగుతూ ఉంది. మరి ఈ అనుమానాన్ని ఎవరు తీర్చాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు సహజంగా తీర్చాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బాధల్లో ఆయన ఉన్నాడు. ఆయనే కేసులు పడుతూ ఉన్నాయి, లండన్ పారిపోదాం అనుకుంటే పాస్పోర్ట్ రావట్లేదు. ఎందుకు పాస్పోర్ట్ రావట్లేదు అంటే ఏదో అంటారు కదా, చీమా చీమా ఎందుకు కుట్టావంటే నా బంగారు పుట్టలో ఏర్పెడితే కుట్టినా అన్నట్టు. పాస్పోర్ట్ పాస్పోర్ట్ ఎందుకు రావంటే ఆయన ఇన్ని నేరాలు చేస్తే నేను ఎక్కడికి వస్తాను నీ దగ్గరికి? ఎన్ఓసి లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ఓసి రావట్లే. అందుకే కోర్టుకు పోయాడు, నేను విదేశాలు పోతాను పర్మిషన్ ఇప్పించాను ప్లీజ్ అని చెప్పేసి. మరి కోర్టు ఏమైనా పర్మిషన్ ఇస్తే, ఎప్పటి నుంచో నడుస్తున్న కేసులు కాబట్టి కోర్టు ఏమన్నా హైకోర్టు జోక్యం చేసుకుంటే ఆయనకి పాస్పోర్ట్ వస్తే ఆయన లండన్ పోవాల్సి వస్తుంది. అది ఇక్కడ పాస్పోర్ట్ ఇచ్చే వాళ్ళకి, ఎన్ఓసి ఇచ్చే వాళ్ళకి ఏమనుమానం, ఇన్ని కేసులు ఉన్నాయి కదా, వీడికి ఇస్తే వస్తాడు ఆడ, 1 year అన్నాడు, తర్వాత 5 years కావాలంటున్నాడు, అది వీడు వస్తున్నారు ఆడ తిరిగి, అది వాళ్ళ అనుమానం వాళ్ళది. ఎవరికైనా అనుమానం అది ఉంటుంది కదా ఇన్ని కేసులు ఉన్న తర్వాత. సో అది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పరిస్థితిలో ఉన్నారు, వైసీపీ నాయకులు మిగతా వాళ్ళంతా ఆ పరిస్థితిలో ఉన్నారు. ఏది ఏమైనా ప్రజాక్షేత్రంలో నడుస్తున్న చర్చ మాత్రం వైసీపీ మిస్సింగ్. నిజం, వైసీపీ మిస్సింగ్. జగన్మోహన్ రెడ్డి గారేమో లండన్ పోయే పనిలో ఉన్నాడు, వైసీపీ నాయకులేమో నియోజకవర్గాల్లో తిరిగే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఎక్కడ తిరిగితే ఎక్కడ వసూలు చేసిన డబ్బులు అడుగుతారో ప్రజలు, ఎక్కడ మనం తిట్లు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాం, ఇష్టం వచ్చినట్టు పనులు చేసాం, ఇష్టం వచ్చినట్టు అరాచకం చేసాం. ఇప్పుడు ఒకళ్ళ మీదేమో అవినీతి కేసులు, ఇంకొకళ్ళ మీదేమో అరాచకం కేసులు, ఇవన్నీ ఇప్పుడు నోటి దూల ఉంది కదా, నోరు ఉంది కదా అని ఇష్టారాజ్యంగా మాట్లాడారు. కొడానా నెట తిట్టేవాడు ఎలా మా ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, ఎలా అక్కడ వినపడుతున్నాయా ఆ మాటలు? అలాంటి మాటలు వినపడుతున్నాయా? అధికారం ఉంది కదా అని అలా విచ్చలవిడిగా చేసే వాళ్ళు ఎవరు ఉన్నారా? ఇలా ఆ రోజు అధికారాన్ని చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారు అన్నం చూసుకొని ఆయన్ని పంపించిన స్క్రిప్ట్ని అడ్డగోలుగా చదివి వినిపించారు. ఇవాళ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకనే రాష్ట్రంలో వైసీపీ మిస్సింగ్. ఆ మిస్సింగ్ అడ్రస్ని కనుక్కోవడం కోసం పోలీసులు అయితే నానా తిప్పలు పడుతున్నారు. మరి ఎక్కడ ఈ నాయకులు దొరుకుతారు, ఎక్కడున్నారు ఈ నాయకులు అనేది రాబోయే కాలంలో చూద్దాం.